ప్రయాణికులకు భద్రతతో కూడిన ప్రయాణం అందించడమే లక్ష్యంగా ముందుకు అడుగులు వేస్తూ ప్రమాదాల నివారణకు తగు చర్యలు తీసుకుంటామని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కారుణ్య నియామకాల ద్వారా ఉద్యోగుల కుటుంబాలకు న్యాయం చేస్తామన్నారు. గత ప్రభుత్వం రవాణా శాఖను పూర్తిగా నిర్వీర్యం చేసిందని మంత్రి రాంప్రసాద్ రెడ్డి వెల్లడించారు.
సార్ ఖచ్చితంగా దీంట్లో రెండు ఉంటాయి సార్, మానవ తప్పిదం వేరే, మెషినరీ ఒకటి ఉంటుంది.
భరోసా ఏంటి?
యాక్సిడెంట్ అనేది జరుగుతానే మేము కూడా చూస్తున్నాం, మా అధికారులు స్పందిస్తున్నారు, మేము కూడా బాధపడుతున్నాం. మేము ఇప్పటి నుంచి అయితే ఒకటే దృష్టిలో పెట్టుకున్నాం సార్, ఫిట్మెంట్ అనేది ముఖ్యమండి. ఇంకా రాబోయే కాలంలో అయితే ఎవరు వేలెత్తి చూపకుండా ఫిట్మెంట్ లేని బస్సులను అయితే రోడ్డుపైకి అలౌ చేసే పరిస్థితి అయితే లేదు. తప్పకుండా ఏదైతే ఫ్లీట్ మాకు అవసరమో బస్సులను అయితే అతి త్వరలోనే ఏపీఎస్ఆర్టీసీలోకి తెచ్చుకునే దానికైతే ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి.
సార్, విపరీతంగా పొల్యూటెడ్ బస్సులు అంటే అది గేర్ వేస్తే పొగ వస్తుందా, బ్రేక్ వేస్తే పొగ వస్తుందా అని ఈ రకమైన కొన్ని సమాధానాలు కూడా నేను చాలా మంది దగ్గర విన్నాను. కాకపోతే వాళ్ళకి డ్రైవింగ్ రాదేమో నాకు తెలీదు. ఖచ్చితంగా అయితే భయంకరంగా పొగలు కక్కే బస్సులు విజయవాడలోనే తిరుగుతున్నాయి.
అది అది మేము ఒకటే అండి, ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటు అయ్యి రెండు నెలలు అయింది. ముందు కాలం బస్సు కాలం చెల్లిన బస్సులు ఉన్నాయని మీరే చెప్తున్నారు. ఇప్పుడు మేము కూడా మీకు అష్యూరెన్స్ ఏమిస్తున్నామంటే రేపు రాబోయే కాలంలో ఖచ్చితంగా మీరు ఏ విధమైన ఫిట్మెంట్ లేని బస్సులు ఏవైతే ఉన్నాయో అవన్నీ రోడ్లపైకి తెచ్చి ప్రయాణికుల యొక్క ప్రాణాలతో అయితే చెలగాట వాడేదానికైతే మేము సిద్ధంగా లేం. తప్పకుండా అవి తప్పిస్తాం. రేపు పన్నెండవ తేదీనే సమీక్ష ఉంటుంది సీఎం గారితో. అక్కడైతే మంచి నిర్ణయమే బయటకు వస్తుందని ఒక మంత్రిగా నేను చెప్తున్నా. ఎక్కడైతే మనకు బస్సులు అవసరమో రాష్ట్ర పరిధిలో తప్పకుండా కొత్త బస్సులు అయితే సమకూర్చుకుంటాం
కేంద్ర ప్రభుత్వం ఆదేశాలతోనే మేము చెక్ పోస్టులు మూసేసాం, కానీ అవి నష్టం వస్తుందని చెప్పి కొంతమంది కంప్లైంట్ చేశారు. దానికి ప్రత్యామ్నాయంగా ఎన్ఫోర్స్మెంట్ పెట్టామంటున్నారు. అది ఎలా ఉంటుంది సార్?
సార్. ముఖ్యంగా ఏ రాష్ట్రానికైనా కూడా ఒక సెక్యూరిటీ అనేది ఉంటుంది సార్. అన్ని మన పొరుగు రాష్ట్రాలతో మనకు సంబంధించి మనకు చాలా మటుకు బోర్డర్స్ ఉన్నాయి. మనకు ఒక పక్కన కర్ణాటక ఉంది, ఒక పక్కన తెలంగాణ, తమిళనాడు, ఒక పక్కన ఒరిస్సా కూడా ఉంది. ఆ రోజు కేంద్ర ప్రభుత్వం రిటర్న్గా ఇచ్చింది ఏమంటే చెక్ పోస్ట్ అని ఎత్తేయమని ఇచ్చిందండి. అప్పుడున్న ప్రభుత్వంలో ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉన్నారో అప్పుడున్న రవాణా శాఖ మంత్రి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తీసేయమని చెప్పారు. అక్కడ ఉన్న అరవై మంది ఉద్యోగస్తులు ఎవరైతే ఈ చెక్ పోస్టులలో పనిచేస్తున్నారో వాళ్ళకు కూడా ఎంప్లాయ్మెంట్ లేకుండా మొన్న ఎలక్షన్ డ్యూటీస్ వాడుకున్నారు. వాళ్ళను కూడా మొన్న ఒక థర్టీ డేస్ బ్యాక్ మేము రిలీవ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ మేము ఈరోజు మేజర్ డిస్కషన్లో కూడా అది కూడా చర్చలు జరిపాం. తప్పకుండా రెండు విషయాలు దీంట్లో వస్తాయి. ఫస్ట్ వచ్చి రాష్ట్రం యొక్క సేఫ్టీ ఒకటి, రెండోది వచ్చి ఆర్థికపరమైన లాభ నష్టాలు కూడా బేరీజ్ వేసుకోవాలి. కాబట్టి ఈ చుట్టుపక్కల ఉండే రాష్ట్రాలు మిగతా ఎక్కడ ఇంప్లిమెంట్ చేయడం లేదు, అది కూడా మీకు చెప్తున్నాను. కర్ణాటక ఇంప్లిమెంట్ చేయడం లేదు, మహారాష్ట్ర చేయలేదు, తెలంగాణ చేయలేదు. కాబట్టి ఇది చాలా క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి మా అధికారుల మధ్య, మా మధ్య కూడా. కాబట్టి ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి తప్పకుండా సెక్యూరిటీ రీజన్ అనుకోండి, రెవెన్యూ కలెక్షన్ రీజన్ అనుకోండి, దీని మీద అయితే ఒక ఒక అతి త్వరలోనే ఒక నిర్ణయం అయితే తీసుకుంటాం సార్.
మీరు పునరుద్ధరిస్తారు సార్.